ఓం దుమ్ దుర్గాయే నమః. ఈ వీడియోలో మనం దుర్గామాత రాహుకాల పూజ విధానం తెలుసుకుందాం. దుర్గమ్మ అంటేనే మన దుర్గతులన్నీ దూరం చేసే చల్లని తల్లి. ప్రతిరోజు రాహుకాలం వస్తుంది, కానీ ఒక్కొక్క సమయంలో వస్తుంది. మంగళవారం, శుక్రవారం మాత్రం చాలా విశేష శక్తి కలిగి ఉంటుంది. మంగళవారం రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, శుక్రవారం రోజు ఉదయం పదిన్నర దగ్గర నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. ఈ పూజ ఎవరైనా చేయవచ్చు, అందరూ అర్హులే. పూర్వ సువాసినులు మాత్రం అమ్మని పూలతో అక్షింతలతో సమర్పించి పూజ చేసుకునవచ్చు. నియమాలకు వస్తే నీళ్ళపడక, బ్రహ్మచర్యం, ఉపవాసం ఉండాలి. ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. అవసరమైతే అల్పాహారం, పండ్లవి తీసుకోవచ్చు. మరీ శక్తి లేని వాళ్ళు, శరీరం సహకరించలేని వాళ్ళు మాత్రమే పరుపు లేకుండా చెక్క మంచం పైన నిద్రపోవచ్చు. ఈ రాహుకాల పూజ మనం ఏ రోజు ఎంచుకుంటామో ఆ రోజు దుర్గామాత గుడికి లేదా పార్వతీమాత ఏదైనా సరే శక్తి గుడిలై ఉండాలి. గ్రామ దేవతల గుడి అయినా పర్లేదు, పోలేరమ్మ, అంకాలమ్మ, నూకాలమ్మ అలాగా. పోలేరమ్మ గుడిలో ధ్వజస్తంభం లేకపోయినా, అంటే గ్రామ దేవతల గుళ్ళల్లో ధ్వజస్తంభం లేకపోయినా ఫలితం అద్భుతంగానే ఉంటుంది. కానీ దేవీ దేవతలు ఉన్న గుళ్ళల్లో మాత్రం ధ్వజస్తంభం ఖచ్చితంగా ఉండాలి. మొదట విఘ్నేశ్వరునికి పూజ చేయాలి. ఒక ఇస్తరాకులో కేజీంబావు బియ్యం తీసుకొని పసుపు గణపతిని చేసుకొని, స్వామి మేము ఇన్ని వారాలు చేస్తున్నాం రాహుకాల పూజ, ఈ సమస్య కోసం చేస్తున్నాము, ఎటువంటి ఆటంకం లేకుండా చక్కగా చేయగలిగే శక్తిని ఇవ్వండి స్వామి అని భగవంతుణ్ణి కోరుకోవాలి. అయితే ఇది మొదటి వా వారం మాత్రమే ఇలా గణపతికి బియ్యం తీసుకుని వెళ్ళొచ్చు. తర్వాత నుంచి పసుపు గణపతిని చేసుకొని పూజ చేసుకోవచ్చు. పూజ అయిపోగానే గణపతికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసేయాలి. తర్వాత పసుపు నీళ్లు, ఒక నిమ్మ చెక్క రసము తీసుకొని మనం ఎక్కడైతే ఈ రాహుకాల దీపాలు వెలిగించాలనుకుంటున్నామో ఆ భూమిని శుద్ధి చేసుకొని అష్టదళ పద్మం వేసుకొని బియ్యపిండితో పసుపు కుంకాలతో అలంకరించుకొని, మీరైతే ఎవరు ఎన్ని నిమ్మడపల్లో మొక్కుకుంటారో అన్ని దీపాలను వెలిగించుకోవాలి. కొంతమంది రెండు, ఐదు, తొమ్మిది అలా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు. కొంతమంది ఫస్ట్ వారం ఒకటి, తర్వాత రెండో వారం రెండు, మూడో వారం మూడు అలా పెంచుకుంటూ వెళ్తారు. ఎలా అనుకుంటే అలా చేసుకొని అన్ని నిమ్మడపళ్ళు దీపాలు వెలిగించుకోండి. దీపాలను వెలిగించేటప్పుడు మంత్రం వస్తే మంత్రాలతో చేసుకోండి, లేకపోతే ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రంతో దీపారాధన చేయండి. తర్వాత ఆ దీపాలకి పసుపు, కుంకం, గంధం, పూలు, అక్షంతలతో దీపానికి నమస్కరించుకొని మీ మనసులో ఆ దీపాలన్నీ దుర్గామాతకి సమర్పించేసేయండి. ఆ దీపాలకి నైవేద్యం, తాంబూలం పెట్టి హారతి ఇచ్చేసేయండి. ఎందుకంటే గాలి వాటానికి దీపాలు కొండెక్కుతాయి. మనం హారతిస్తే కొండెక్కిన దోషం అనేది ఉండదు.
తర్వాత ఒక విస్తరాకులో మీకు నచ్చినన్ని లేదా కనీసం ఒక్క నిమ్మకాయనైనా ఉంచి కుంకుమార్చన చేసుకోండి. ముందుగా శివయ్యకు చేసి తర్వాత దుర్గామాతకి చేయండి. శివస్తోత్రాలు రాకపోతే శివయ్య స్వామి పంచాక్షరితో నమశివాయ శివాయ నమః అనైనా సరే కొంచెంసేపు కుంకుమతో అర్చించిన తర్వాత దుర్గామాత అష్టోత్తరం కానీ, సహస్రనామం కానీ, ఆపదుద్ధారక స్తోత్రం కానీ ఇలా మీకు వచ్చిన విధంగా కుంకుమార్చన చేయండి. లేదా లలితా సహస్రనామాలు కానీ ఏమీ రాలేదనుకో ఓం దుమ్ దుర్గాయే నమః అనుకుంటూ అయినా చేస్తూ ఉండండి. ఇలా కుంకుమార్చన అయిపోయిన తర్వాత అమ్మవారి పాదాల దగ్గరికి ఈ కుంకుమార్చన తీసుకుని వెళ్ళి అక్కడ మహానైవేద్యాలను, పూలను, పండ్లను అన్నీ సమర్పించేసేయండి. తర్వాత ఆ కుంకుమార్చనలు పెట్టిన హారతి ఇచ్చేసేసాక ఆ కుంకుమార్చనలు పెట్టిన నిమ్మకాయలను మనం ఇంటికి అమ్మవారి ప్రసాదంగా తీసుకొచ్చుకోవచ్చు. ఇంటికి కట్టడం కానీ, బీరువాలో ఉంచడం కానీ, లేదా మనం ఆ నిమ్మరసాన్ని వాడుకోవడం అయినా చేసుకోవచ్చు. నిమ్మకాయ నీళ్ళు తాగడం అని, వంటల్లో వాడటం కానీ అలా ఏదైనా చేసుకోవచ్చు. కుంకుమార్చన చేసిన కుంకుమ మనం హారతి ఇచ్చిన తర్వాత మనం ధరించి మన చుట్టూ ఉన్న ముత్తైదువులకి ఇవ్వండి. మరింత ప్రసాదాలు కనుక తీసుకుని వెళ్ళగలిగితే చుట్టూ ఉన్న భక్తులకి ప్రసాదం పంచండి. ప్రసాద వితరణ వల్ల చాలా ఫలితం ఉంటుంది. దుర్గామాత పూజలో ఖచ్చితంగా అరటిపళ్ళు, పులిహార ఉండాలి. ఎందుకంటే శక్తికి తగ్గ ప్రసాదాలు ఇవి. పులిహారలో చిన్న చిన్న అల్లం ముక్కలు ఖచ్చితంగా వేయండి, ఫలితం చాలా బాగుంటుంది. మీరు మొక్కుకున్నన్ని వారాలు చేసిన చివరి వారం మాత్రం నిమ్మకాయ దండను సింహానికి అంటే అమ్మవారి యొక్క వాహనానికి వేయండి. రెండు దండలు తీసుకువెళ్తే కనుక దుర్గామాతకు ఒకటి సమర్పించండి. ఈ రాహుకాల పూజ చాలా అద్భుతం చేస్తాయి. మీరు కూడా మీ అవసరాన్ని బట్టి రాహుకాల పూజ చేయండి. దీంట్లో అద్భుతాల్ని చూడండి. ఫలితాలు వస్తే గనక మీరు కామెంట్ చేయండి. చాలా వరకు ఐదు వారాల్లోనే ఫలితాలు వస్తాయి. మన కర్మ ఎక్కువగా ఉంటే ఇరవై ఒక్క వారాలు పడుతుంది. అందరికీ ఆ దుర్గామాత యొక్క అనుగ్రహం కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. అన్నిటికంటే మంగళవారం చాలా శ్రేష్టం, అత్యధికమైన శక్తి ఉంటుంది. త్వరితగతిన అద్భుత ఫలితాలు ఉంటాయి. ఓం దుమ్ దుర్గాయే నమః.